ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్భగవద్గీత 10వ అధ్యాయంలోని 42వ శ్లోకం గురించి ఈరోజు తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. భగవానుడు గత శ్లోకంలో ఇలా తెలియజేశారు. ఐశ్వర్యయుక్తమైనదియు కాంతివంతమైనదియు ఉత్సాహముతో కూడినది అయినటువంటి వస్తువు ఏది ఏది కలదో అది అది నా తేజస్సు యొక్క అంశము వలన కలిగిన దానిగానే ఈ వెరుంగుము అన్నారు. ఇక ఈరోజు తెలుసుకోబోయేటువంటి 42వ శ్లోకం మరియు ఈ అధ్యాయం చివరి శ్లోకంలో ఇలా తెలుపుతున్నారు. అథవా బహునైతేన కిం జ్ఞాతేన తవార్జున విష్టభ్యాహమిదం కృత్స్నమేకాంశేన స్థితో జగత్. అర్జున అర్జున, అథవా లేక బహునా విస్తారమైన ఏతేనా ఈ జ్ఞాతేన గ్రహింపబడిన దానిచే విభూతి జ్ఞానముచే తన నీకు కిం ఏమి ప్రయోజనము, అహం నేను, ఇదం ఈ కృష్ణం సమస్తమైన జగత్ జగత్తును ఏకాంశేన ఒక అంశము చేత విష్టభ్య వ్యాపించి స్థితః ఉన్నాను. అర్జున, విస్తారమైన ఈ జ్ఞానము చే నీకేమి ప్రయోజనము? నేను ఈ జగత్తునంతను ఒక అంశము చేతనే వ్యాపించి ఉన్నానని తెలుసుకొనము. ఈ ప్రకారంగా భగవద్ విభూతిని ఎంత తెలుసుకొనను ఇంకను తెలుసుకొనవలసింది మిగిలే ఉండును. కావున అంతములేని ఈ వర్ణన వల్ల నీకేమి ప్రయోజనమని భగవానుడు అర్జునకు హితబోధ చేస్తున్నాడు. సాయిరామ్. ఓం తత్సత్ ఇతి శ్రీమద్భగవద్గీతాసుపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే విభూతి యోగో నామ దశమోధ్యాయః.
Example.
పవిత్రమైనటువంటి భాగవతం.
Bhagavatam stands an example.
Bhagavatam చెప్పేది ఏమిటి? బాగా అవుతాము అనేటువంటి చెప్తుంది.
జై శ్రీకృష్ణ. ఈ ఛానల్ సంబంధించిన పూర్తి వివరణ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. జై శ్రీకృష్ణ. ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి. ఈ ఛానల్తో పాటుగా భగవానుడు అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక ఛానల్ను నా చేత చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.